B M P L Madanapalle న్యూస్కి స్వాగతం. వాల్మీకుల బోయల పట్ల ఎన్నాళ్ళు ఈ వివక్ష? ఈ ప్రభుత్వానికి వాల్మీకి బోయలు నమ్మి ఓట్లేశారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని నట్టేట ముంచవద్దని వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర అధికార కోర్ కమిటీ సభ్యులు నాగినేని గోవింద్, యూత్ వింగ్ నక్కా మహేష్, అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మనపల్లె లక్ష్మణ్లు డిమాండ్ చేశారు. సోమవారం మదనపల్లి ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గిరిజన రిజర్వేషన్ల అంశంలో ఏ జాతికి లేని అశాస్త్రీయమైన ఏజెన్సీ మరియు మైదాన ప్రాంతం అనే నిబంధన వాల్మీకి బోయల రిజర్వేషన్ల అమలులో మాత్రం ఎందుకు అని అన్నారు. వాల్మీకుల రిజర్వేషన్ల అంశంలో రాజ్యాంగం అనుసరించి అధికరణలు పద్నాలుగు, పదహైదు, పదహారు మరియు ఇరవై తొమ్మిది, మూడు వందల నలభై రెండులను అమలు పరచమండని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందర వాల్మీకి బోయలకు ఇచ్చిన గిరిజన రిజర్వేషన్ల హామీని వెంటనే అమలు చేయాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందర వాల్మీకి బోయలకు ఇచ్చిన గిరిజన రిజర్వేషన్ల హామీని వెంటనే నిలబెట్టుకోవాలి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొఫెసర్ సత్యపాల్ కమిటీ మరియు కారం శివాజీ కమిటీ రిపోర్ట్ ఆధారంగా వాల్మీకి బోయలను గిరిజన తెగల జాబితాలో చేరుస్తామని గత ఎన్నికల ప్రచార సమయంలో చంద్రబాబు నాయుడు వాల్మీకులకు ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని కోరారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలు సభ సాక్షిగా బోయల బాధను నాకు తెలుసు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వారికి తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు గడిచినా ఇంతవరకు వాల్మీకి బోయల గిరిజన రిజర్వేషన్ల అంశంలో కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని వారు తెలియజేశారు. అదేవిధంగా వాల్మీకి బోయలు గత దాదాపు అరవై సంవత్సరాలుగా వాల్మీకులు వారి గిరిజన రిజర్వేషన్ల పునరుద్ధరణ కోసం పోరాడుతున్న గత ప్రభుత్వాలు మా మీద దయ చూపలేదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ గిరిజన తెగకు లేని ప్రాంతీయ వివక్షత కేవలం వాల్మీకులకు అమలు చేయడం రాజ్యాంగ ఉల్లంఘన క్రిందకు వస్తుందని, ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వంలో గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడు సంవత్సరం డిసెంబర్ రెండవ తేదీ వాల్మీకి బోయల గిరిజన రిజర్వేషన్ల అంశానికి సంబంధించి డాక్టర్ సత్యపాల్ మరియు కారం శివాజీలు రిపోర్టు రికమెండేషన్ల ఆధారంగా రాజ్యాంగ అధికరణ మూడు వందల నలభై రెండు అనుసరించి పంపిన తీర్మానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు అయ్యేలా తగు చర్యలు తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైదాన ప్రాంత వాల్మీకి బోయలకు రాబోయే వాల్మీకి జయంతిలోపు అనగా ఈ నెల పదిహేడవ తేదీలోపు తగు నిర్ణయం తీసుకుని వాల్మీకి బోయలకు తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో లక్షల మంది వాల్మీకి బోయల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని వారు హెచ్చరించారు. బోయకొండ దేవాలయం నాకు చైర్మన్గా వాల్మీకి బోయలకు ఇవ్వాలని కూటమి ప్రభుత్వానికి కోరడమైనది కోరడమైనది. ఈ కార్యక్రమంలో ఎన్ మల్లికార్జున, పారేసు గోపాల్, రాజ్గోపాల్, చెన్నం వెంకట్రమణ, కొత్తూరు చిన్నరెడ్డప్ప, మేకల లక్ష్మీనారాయణ మరియు వాల్మీకి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈ నెల పదిహేడవ తేదీన వాల్మీకి జయంతి ప్రతి ఒక్క ఊర్లోన జరుపుకోవాలని చెప్పి మేము కోర కోరుకుంటున్నాము. అదేవిధంగా మన వాల్మీకుల్లో ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు అసెంబ్లీలో ఎస్టీ కోసం ఈ వాల్మీకి జయంతికి లీవ్ లీవు ప్రకటించాలని చెప్పేసి అసెంబ్లీలో వాళ్ళకు మాట్లాడాలని చెప్పేసి మేము కోరుతున్నాము. వాళ్ళు కానీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు కానీ మాట్లాడకపోతే వాళ్ళు వాల్మీకుల్ని ఓటు అడుగే అడు ఓటు అడిగే హక్కే లేదు వాళ్ళకి. అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నారు ఎస్టీ ప్రజల కోసం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతోమంది పోరా ఉద్యమాలు చేస్తున్నారు. కానీ వీళ్ళు ఏ విధంగా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకి ఓటు ఓటు అడిగే హక్కు మా ఎమ్మెల్యేలకు కూడా లేవు లేదు. కాబట్టి వాళ్ళు ఇంకనైనా అసెంబ్లీలో మా ఎస్టీ కోసం వాల్మీకి జయంతికి లీవ్ ప్రకటి ప్రకటన కోసం వాళ్ళు గలమిప్పాలి. లేని వేళ మేము మేమందరూ ఏకమై ఏకదాటిగా నడుస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నో ఏళ్లుగా మన బోయకొండ గంగమ్మ మన బోయోలుది, ఆ గంగమ్మ తల్లికి చైర్మన్ పదవి మన బోయోలుగా ఇవ్వాలని చెప్పేసి ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నారు. కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా పట్టించుకోవడం లేదు. ఈ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ అన్నా ఇదే విధంగా కాగిత గంగరాజు కాగిత గంగరాజు గారు ఎన్నో ఇరవై ఏళ్ళుగా బోయకొండ చైర్మన్ కావాలని చెప్పేసి పోరాడుతున్నాడు. అయినా కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేము. ఇంకనైనా మన వాల్మీకులకి ఏ అన్యాయం జరిగినా మనం అందరూ ఇక్కడ ఏకదాటిగా నడవాలని చెప్పేసి కోరుకుంటూ వాల్మీకి జయంతి ఈ నెల పదిహేడో తేదీ బాగా జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్క వాల్మీకిని కోరుకుంటాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
ఆంధ్రప్రదేశ్లో సుమారుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల జనాభా కలిగి ఉన్న వాల్మీకి బోయలపై ఎందుకు ఈ ప్రభుత్వాలకు వివక్ష అని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మేము ఒకటే అడుగుతున్నాం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, అయ్యా నమ్మి ఓట్లేసాం, నట్టేట ముంచకండి అని మళ్ళీ ఇంకోసారి ప్రాధాయపడుతున్నాం. దయ ఉంచి మాకు రాజ్యాంగ ప్రకారం section fourteen, fifteen, sixteen, twenty nine bar one మరియు త్రీ ఫార్టీ టూ రిజర్వేషన్ ప్రకారం వాల్మీకి బోయలకు ఎస్టీ పునరుద్ధరణ అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండవ తేదీన సాక్షాత్తు ప్రధాని మోదీ గారు కర్నూలు సభ సాక్షిగా వాల్మీకి బోయల బాధలు నాకు తెలుసు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్లకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చి ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదు వాల్మీకి బోయలను. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు వేల ఇరవై నాలుగున ఎన్నికల ముందు వాల్మీకి బోయలకు ఎస్టీ పునరుద్ధరణ కల్పించే విధంగా మేము కృషి చేస్తామని అన్నారు. అదేవిధంగా ఆయన కూడా దాన్ని అమల్లోకి తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వానికి సిఫారు చేసి వాల్మీకి బోయలకు న్యాయం చేర్చవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరవై సంవత్సరాలుగా మేము కోల్పోయిన ఎస్టీ పునరుద్ధరణ కోసం పోరాడుతూనే ఉన్నాం. ఎన్నో రాజీలేని పోరాటాలు, ఎంతోమంది నాయకులు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో కలెక్టరేట్ ముట్టడులు, రాజీలేని పోరాటాలు ఎన్నో చేశాము. అయినా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిమ్మకు నీరెత్తినట్టు ఏమాత్రం పట్టించుకోకుండా ఎన్నికల ముందు హామీలు ఇస్తూ గెలిచాక చేతులు దులుపుకుంటున్నారే తప్ప వాల్మీకి బోయలకు చేసింది ఏమీ లేదు. ఇకనైనా మా వాల్మీకి బోయల స్థితిగతులను, రెక్కాడితే డొక్కాడిన మా చీకటి బ్రతుకులను ఒకసారి గుర్తించి మాకు న్యాయం చేయండి. లేని ఎడల గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాల్మీకులను ఉద్ధృతం చేస్తూ మేము మాకు రావాల్సిన ఎస్టీ పునరుద్ధరణ సాధించుకునేంత వరకు మేము ఇదే విధంగా పోరాడతామని, అదేవిధంగా రాబో అక్టోబర్ పదిహేడు ఈ నెల వాల్మీకి జయంతిని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఘనంగా జరుపుకోవాలని వాల్మీకి బోయబంధు మిత్రులకు పిలుపునిస్తున్నాము. అదేవిధంగా ఆ వాల్మీకి జయంతిని ప్రభుత్వం సెలవుదినంగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. దయవుంచి ఇప్పటికైనా మా డిమాండ్లను గుర్తించి మా న్యాయమైన చట్టబద్ధమైన హక్కును మాకు కల్పించే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు సహాయం చేయాలని పదే పదే తెలియజేస్తూ జై వాల్మీకి, జై జై వాల్మీకి.